అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడితొండలు లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడితొండలు నిన్న టీవీ నైన్ లో వైపు కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద మాట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన దో లాగు అంగిలాగుడవిస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దారబోసి కాళేశ్వరం కట్టిండవో లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో దివాలగాడ ఉంటాడా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దిగినప్పుడు దించిన వారిని నేను అడుగుతున్నా రాపోలం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారి నియోజకవర్గమే మంత్రిలోనే కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం పోదాం సూటిగా సవాలు విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతం ఏందో ఈ అద్భుతం తెలంగాణ గౌరవంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం ఆమె కూర్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజాన్ని ఆవామిత్వం అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది నీకు దమ్ము ధైర్యం చిత్తశుద్ధి నిజాయితే రా చూద్దంటే పోదాం